చూపించుకే, వెనక్కి చూపించుకోవాలి, చూపించు.
ఏ దాని అక్కడ తొండ ఉంది.
లేదా
అగో తొండను పట్టుకున్నాడు. పట్టుకో, పట్టుకొని దించు. తీ, కరుతుందా? ఏ నీ భయమా? తీయలేదు.
ఫ్రెండ్స్ పిల్ల తొండ, ఇదిగోండి పిల్ల తొండ.
అదే చూడండి పిల్ల తొండ,
మొక్కలు కదా మా చిన్న అతిథి
చిన్న ఇదే
మనకి చిన్న అది ఇదిగోండి చిన్న తొండ, బుజ్జి తొండ, క్యూట్ తొండ అంటారు దీన్నే.
చూడండి. ఎప్పుడు మా అన్నికి దెబ్బలు వెలుగు.
వెళ్ళిపోయామ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఆ బాటిల్ పెట్టుకుని అలాగే ఎలాడుతుంది. ఆ బాటిల్ అటు ఇసిరేయండి.
మరి దించు దించు, నాకు భయం భయం.
Okay, bye bye
Bye
Bye తొండ ఫ్రెండ్.
అలాగా ఏదైనా జంతువులు ఎక్కడైనా కనిపిస్తే మనం అలాగా తీసేసి ఏదైనా మొక్కల్లో గట్ట వదిలేయాలి.
హ్యాపీ అక్కడికి అదే అక్కడ
ఉంటుంటే నిన్నేమ చేస్తాను, అందరిలా ఉంటుంటే నిన్నేమ చేస్తాను.
మమ్మల్ని చూపిస్తారు, చూపించారు. చాలే మరి
ఫ్రెండ్స్ ఇదే మా వాటర్. అంటే దీంట్లో చేపలు అవన్నీ పెంచుతారు, ఫిషెస్. దీంట్లో ఒకసారి మేము ఫ్రాగ్ చూసాం ఇందాక. ఫ్రాగ్ అక్కడ నుంచి చూస్తే ఫ్రాగ్ కనబడ్డది. దాని మీద రాళ్ళు విసురున్నాము. ఆ ఫ్రాగ్ అప్పుడు అంతే ఎక్కడికో వెళ్ళిపోద్ది కదా, దేనికి తగిలితే ఎక్కడికి వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు మా వంశన్య నేను రాలేసాం. మా వంశన్య వంశీ ఏమో బయటికి వెళ్ళాడు.
మనిషి ఎవరా
అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో పిలిచారట, బయటికి వెళ్ళారు.
అందుకే ఇప్పుడు జాయిన్ అవ్వలేదు మాతోటి, త్వరలో జాయిన్ అవుతాడు.
ఇప్పుడు వాళ్ళు జాయిన్ అవ్వలేదా, త్వరలో జాయిన్ అవుతాడు. నేను మామూలు కామెడీ చేశాను, వీడియో చేస్తాను, వీడియో తీస్తాను.
హ్యాపీరా
అంటే వీడియో తీసాక ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడట వాళ్ళ ఇంటికి. చూపించరా వంశీగా.
వస్తున్నా.
రే ఇది రాలే, అక్కడ దొరకట్లేదు, రాలేదు.
పద ఆపిరా, అరే ఆపి మొక్క తీసి వెళ్ళిపోదాం పదండి.